Andhra Pradesh ప్రభుత్వం కొత్తగా మరో రెండు జాతీయ రహదారుల నిర్మాణం కోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. Guntur, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లోని ప్రాంతాలతో అనుసంధానం చేసేందుకు ఈ రెండు రోడ్లను జాతీయ రహదారులుగా అభివృద్ధి చేయాలని కోరింది. కొత్తగా ప్రతిపాదిస్తున్న ఈ రెండు హైవేలను మరో రెండు జాతీయ రహదారులపై కనెక్ట్ చేయాలని ప్లాన్ చేశారు. Guntur నుంచి ప్రత్తిపాడుకు హైవేను ప్రతిపాదించారు. పర్చూరు, ఇంకొల్లు మీదుగా నాగుల్పాడు వరకు ఎనభై తొమ్మిది కిలోమీటర్ల రోడ్డును జాతీయ రహదారిగా విస్తరించాలని ప్రతిపాదించారు. అలాగే Guntur నుంచి Narakodur మీదుగా బాపట్ల వరకు నలభై ఐదు కిలోమీటర్ల మార్గాన్ని కూడా జాతీయ రహదారిగా మార్చాలని ప్రతిపాదనలు చేశారు. ఈ రెండు కొత్త హైవేలు Kolkata Chennai జాతీయ రహదారిని, Vadarevu Chilakaluripet జాతీయ రహదారిని కలుపుతాయి. Guntur టు నాగులుప్పలపాడు మార్గంలోని కొత్తగా ప్రతిపాదిస్తున్న జాతీయ రహదారిలో బైపాస్లు కూడా నిర్మించాల్సి ఉంది. ఈ ప్రాజెక్టుకు సుమారు పదకొండు వందల ఎనభై మూడు పాయింట్ ఇరవై ఒకటి కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా వేశారు. ఈ రెండు ప్రాజెక్టుల ప్రతిపాదనలు చాలా కీలకమైనవని అధికారులు చెబుతున్నారు. ఈ రూట్లలో భారీ వాహనాలు, రవాణా వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. అంతేకాదు, బాపట్ల, Guntur జిల్లాల నుంచి వ్యవసాయ ఉత్పత్తులు, ఆక్వా ఉద్యాన పంటలు, శనగ, పత్తి, మిర్చి వంటి పంటల రవాణాకు కీలకంగా ఉన్నాయి. ఈ రెండు మార్గాలు గ్రామీణ ప్రాంతాలు, కొన్ని పట్టణాలకు అనుసంధానమయ్యాయి. ఈ రెండు హైవేలు పూర్తి చేస్తే స్థానికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని భావిస్తున్నారు. అందుకే అధికారులు కొత్త జాతీయ రహదారులపై కేంద్రానికి ప్రతిపాదనలు పంపారు. ఈ ప్రతిపాదన ప్రకారం ప్రస్తుతం ఉన్న రాష్ట్ర రహదారిని నాలుగు వరుసల జాతీయ రహదారిగా అభివృద్ధి చేస్తారు. దీనివల్ల నారాకోడూరు, చేబ్రోలు, పొన్నూరు, Appikatla వంటి ప్రాంతాలు బాపట్ల, Guntur నగరాలతో మరింత సులభంగా అనుసంధానమవుతాయి. ప్రయాణ సమయం తగ్గి రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయి. ఈ కొత్త జాతీయ రహదారి Gunturలోని బైపాస్ వద్ద ప్రారంభమై బాపట్ల వద్ద జాతీయ రహదారి రెండు వందల పదహారుతో కలుస్తుంది. ఈ మార్గం Guntur, Prathipadu, Ponnur, Bapatla అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉంటుంది. ఈ విస్తరణతో Kolkata Chennai జాతీయ రహదారి పదహారు, Kathipudi Ongole జాతీయ రహదారుల మధ్య అనుసంధానం కూడా పెరుగుతుంది. ఇది ఈ ప్రాంతాల ఆర్థికాభివృద్ధి దోహదపడుతుంది. అంతేకాదు, ఒంగోలు టు కత్తిపూడి జాతీయ రహదారిని కూడా నాలుగు ఆరు లైన్లుగా విస్తరించాలని ప్రతిపాదనను సిద్ధం చేశారు. ఆ ప్రాజెక్టుకు ప్రస్తుతం డిపిఆర్ తయారు చేసే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది.